Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నిద్ర సమస్యలు అంటే మనం జనరల్గా ఇన్సామ్నియా అంటాం ఇంగ్లీష్లో, నిద్రలేమి అంటాం తెలుగులో. ఇవి మనం అక్రాస్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ చూస్తామండి. అండ్ ఈ నిద్ర సమస్యలు ఎందుకు వస్తాయి అంటే డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్కి డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ తీసుకున్నాము అంటే who's in 20-30 year old or 30-40 year old, వాళ్ళకి excessive screen time, night shifts, proper అంటే మనం ఏ టైంకి పడుకుంటాం, ఏ టైంకి లెగుస్తాం, మన బాడీ ఆల్రెడీ సెట్ అయి ఉంటుంది మన బ్రెయిన్లో. దాన్ని మనం సర్కేడియన్ రిథమ్ అంటాం. మన సర్కేడియన్ రిథమ్ జనరల్గా will be in sync with the sun and moon. అంటే ఏ టైంకి సన్ వస్తుంది, ఏ టైంకి సన్సెట్ అవుతుంది, ఆ టైంకి మనం యాక్టివ్గా ఉండి by the time sun downs and moon comes ఆ టైంకి మనం మళ్ళీ నిద్రలోకి వెళ్ళేలాగా మన బాడీ అట్యూన్ అయి ఉంటుంది. సో మనందరికీ ఉండే సర్కేడియన్ రిథమ్ డిస్టర్బ్ అవుతుంది జనరల్గా మనం ఎవరైతే నైట్ షిఫ్ట్స్ చేస్తారో, లేకపోతే ఆఫ్టర్నూన్ షిఫ్ట్స్ చేసి లేట్ నైట్ పడుకుంటారో, లేకపోతే ఫారెన్ క్లయింట్స్ ఉండడం వల్ల నైట్ షిఫ్ట్సే చేస్తారు, వాళ్ళలో ఈ సర్కేడియన్ రిథమ్ అనేది డిస్టర్బ్ అవుతుంది, ప్రాపర్గా ఉండదు. సో ఈ సర్కేడియన్ రిథమ్ డిస్టర్బ్ అవ్వడం వల్ల మనం ఇన్సోమ్నియా చూస్తాం, అంటే నిద్రలేమి చూస్తాం. ఇంకొకటి ఎక్సెసివ్ స్క్రీన్ టైం. ఎవరైతే యంగ్స్టర్స్ వీళ్ళందరూ ఎక్కువ వీడియో గేమ్స్ ఆడతారో, for various reasons screen addiction ఎక్కువ ఉంటుందో, స్క్రీన్ టైం ఎక్కువ ఉంటుందో, దానివల్ల కూడా మీకు సెకండరీగా స్లీప్లెస్నెస్, ఇన్సోమ్నియా వస్తుంది. కొంతమందికి ఏంటంటే any kind of psychiatric disorder or mental disorders, anxiety కానీ, లేకపోతే ఫోబియాస్ కానీ, బైపోలర్ డిజార్డర్స్ కానీ, ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి నిద్ర పట్టకపోవడం, అంటే ఎక్సెసివ్ థాట్స్ వల్ల, ఆ యాంగ్జైటీ అటాక్స్ వల్ల నిద్ర పట్టకపోవడం జరుగుతుంది. అది కాకుండా మనం చూసినట్లయితే ఎల్డర్లీ పీపుల్లో జనరల్గా ఎవరికైతే say 60 or more than 17 years వాళ్ళకుండే underline comorbid conditions అంటే బీపీ కానీ షుగర్ కానీ అవి కంట్రోల్లో లేకపోవడం వల్ల, ఎస్పెషల్లీ షుగర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల నైట్ టైమ్స్ ఎక్కువ లెగాల్సి వస్తుంది వాష్రూమ్కి కానీ, ఫర్ వేరియస్ రీజన్స్. వాళ్ళకి న్యూరోపతి ఉంటుంది, కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఉంటాయి షుగర్ కంట్రోల్ లేకపోతే. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి కంట్రోల్లో లేకపోయినా సరే వాళ్ళకి ఈ ఇన్సోమ్నియా అనేది ఉంటుంది. సో యంగ్ పీపుల్లో డిఫరెంట్ కాజెస్ ఉంటాయి, ఎల్డర్లీ పీపుల్లో డిఫరెంట్ కాజెస్ ఉంటాయి. మనం ఎల్డర్లీ పీపుల్లో వచ్చే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ తీసుకునేటట్లయితే డిమెన్షియా కానీ, అంటే మతిమరుపు అండ్ రిలేటెడ్ సమస్యలు, లేదా పార్కిన్సన్స్ డిసీజ్ అంటే వణుకు అండ్ తదితర రిలేటెడ్ సమస్యలు, వీటిలో చూసుకున్నా సరే ఏ పేషెంట్స్ అయితే ఈ అండర్లయింగ్ డిసీజెస్ ఉంటాయో వాళ్ళకి ఇన్సోమ్నియా అనేది చాలా ఇంపార్టెంట్ సిమ్టమ్ ఉంటుంది, వాళ్ళకి నిద్ర పట్టదు. నిద్రలో కూడా వాళ్ళకి డిఫరెంట్ బిహేవియర్స్ ఉంటాయి, కాళ్ళు చేతులు సడన్గా కొట్టుకోవడం, ఆడించడం, దానివల్ల నిద్ర పట్టకపోవడం. అండ్ ఏవైతే మెడిసిన్స్ వాడతారో కండిషన్స్ కోసం, సో దానివల్ల సెకండరీగా నిద్ర పట్టకపోవడం, సో ఇష్యూస్ అన్నీ ఉంటాయన్నమాట. అండర్లయింగ్ రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల ఉండొచ్చు, లేదా పర్సే డిసీజ్ వల్ల ఉండొచ్చు, ఏజ్ రిలేటెడ్ ఉండొచ్చు. ఇవేమీ లేకపోయినా కూడా మనం ఎక్స్టర్నల్గా ఎన్వైర్మెంటల్ ఇన్ఫ్లుయెన్సెస్ అంటే స్క్రీన్ టైం అయితే ఏదైతే చెప్పానో అది కాకుండా ఇంకొకటి ఏంటంటే మనం తీసుకోవాల్సింది drug addiction, alcohol addiction, smoking addiction and fast food addiction. ఈ అడిక్షన్స్లో కూడా insomnia చాలా ఫ్రీక్వెంట్గా చూస్తుంటాం. మళ్ళీ ఇన్సోమ్నియా అనేది తీసుకుంటే షార్ట్ టర్మ్ అంటే డేస్ టు వీక్స్ ఉండొచ్చు, long term weeks to months ఉండొచ్చు, క్రానిక్గా కూడా ఉండొచ్చు. అంటే ఓవర్ ఇయర్స్ కొంతమంది పేషెంట్స్ మా దగ్గరకు వస్తుంటారు, చాలా ఇయర్స్ నుంచి వాళ్ళకి నిద్ర పట్టదు, వాళ్ళు all kinds of sleeping pills వాడేసి ఉంటారు. So when we see a patient ఇట్లా నిద్రలేని సమస్యతో వచ్చిన వాళ్ళు, షార్ట్ టర్మ్గా వచ్చిన వాళ్ళైతే వాళ్ళకి నార్మల్గా ఉండే ట్రిగ్గర్స్ ఏవైతే ఉంటాయో, స్క్రీన్ టైం అని కానీ, లేకపోతే యాక్టివిటీ లేకపోవడం, లేకపోతే వాళ్ళకి అండర్లైన్ థైరాయిడ్ ఇష్యూస్ ఉండడం, డయాబెటీస్ ఉండడం, అన్నోటిస్డ్ ఉండడం, ఇవన్నీ కరెక్ట్ చేసినట్లయితే వాళ్ళ ఇన్సోమ్నియా కూడా కరెక్ట్ అయిపోతుంది. బట్ ఎవరికైతే లాంగ్ టర్మ్ క్రానిక్గా ఉంటుందో ఫర్ మోర్ దెన్ ఇయర్స్, వాళ్ళు different kinds of sedatives, sleeping pills already వాడేసి ఉంటారు. సో అలాంటి వాళ్ళని ట్రీట్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. ఎవరికైతే అండర్లయింగ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ని ట్రీట్ చేస్తే కొంతవరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బట్ ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండవో సైకలాజికల్గా ఈ ఇన్సోమ్నియా అనేది చాలా వరిసంగా ఉంటుందో ట్రీట్మెంట్ కూడా కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది.